చందుర్తి మండల కేంద్రంలోని మస్జిద్ ఆవరణలో కాంగ్రెస్ శ్రేణులు గొట్టి ప్రభాకర్, పులి సత్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ముస్లిం సోదరులు చేసిన ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, పొద్దుపొడుపు లింగారెడ్డి, రుద్రంగి ఏఎంసీ చైర్మన్ చిలకల తిరుపతి, డైరెక్టర్లు మర్రికృష్ణ, కత్తి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మిత్రుడు పులి సత్యం సహకారంతో ప్రతి సంవత్సరం మరి చందుర్తి గ్రామానికి చెందినటువంటి ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఇవ్వడం ఆనవాయితీ. మరి ఆనవాయితీలో భాగంగా ఈ రోజున మరి వారు పవిత్ర మాసమైనటువంటి రంజాన్ మాసంలో ఉపవాస దీక్షను చేపడుతున్నటువంటి సందర్భంలో ప్రతి సంవత్సరం ఇఫ్తార్ విందు ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా వారికి ఇవ్వడం జరిగింది. మరి వారికి ఇఫ్తార్ విందు ఇవ్వడం వల్ల వారు కూడా దేవుణ్ణి బాగా ప్రార్థించి చందుర్తి గ్రామంలో మరొక సోదర భావ వాతావరణం ఏర్పడాలని మరి భగవంతుని ప్రార్థించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి యథావిధిగా ప్రతి సంవత్సరం వచ్చిన విధంగానే మరి పెద్దలు ఆశీనన్న ఎమ్మెల్యేగా అయినప్పటికీ కూడా తన మూలాలను మర్చిపోకుండా ఈ కార్యక్రమానికి రావడం మా అందరికీ కూడా ఆనందదాయకం. మరి ఈరోజు ఈ కార్యక్రమంతో మాతో పాటుగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జడ్పీటీసీ నాగం కుమార్ గారు, మరి అదేవిధంగా మాజీ జడ్పీటీసీ పొద్దుపడుపు లింగారెడ్డి గారు, AMC chairman Chelkala Tirupati, vice chairman Bojja Mallesham, మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముస్లిం సోదరులందరికీ కూడా, మండల ముస్లిం సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.